Hello friends, welcome to Ganas Kitchen. ఇవాళ వీడియోలో సూపర్ టేస్టీగా mutton ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇలా ఒకసారి mutton ఫ్రైని చేయండి, ముక్క గట్టిగా లేకుండా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ mutton ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కేజీ mutton తీసుకున్నానండి. మటన్ని శుభ్రంగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న ఈ మటన్ని ఒక కుక్కర్లో వేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అరకప్పు నీళ్లు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. mutton బాగా లేతగా ఉందంటే 4-5 విజిల్స్ సరిపోతుందండి. mutton బాగా ముదురుగా ఉంటే 10 నుండి 12 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న mutton లేతగా ఉండటం వల్ల నేను 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలను ఇలా కొద్దిసేపు వేయించుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ని నీళ్ళతో సహా వేసేసుకోండి. mutton వేసుకున్నాక ఇదంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకొని మటన్లో ఉండే నీళ్లు మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. మనం మటన్ని ఉడికించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కనుక ఒకసారి రుచి చూసి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. నాకు ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపిస్తే ఒక చిటికెడు వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆఖరిగా సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton fry రెడీ అయిపోయింది. దీన్ని మీరు రసం, పప్పు ఇలా దేనితోనైనా కాంబినేషన్ కింద సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం గనాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.